Hello friends, welcome back to our channel. Muruga భగవానుని ఆరు నివాసాలలో ఒకటైన పళని దండాయుధపాణి ఆలయం కోయంబత్తూరుకు ఆగ్నేయంగా మరియు మదురైకి వాయువ్య దిశలో వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న పళని కొండలలో దిండిగల్ ఉంది. పళనిలో స్వామికి నడుము ధరించి కొయ్యను కలిగి ఉంటాడు. ఇది కొండపై అత్యంత ఎత్తైన ప్రదేశాలలో ఉంది మరియు దాదాపు ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. వాలును చుట్టుముట్టిన కొన్ని ప్రార్థనా స్థలాలు మరియు తీర్థాలు ఉన్నాయి. వీటిలో ఒకటి ఆవినకుడి అని పిలువబడే ప్రఖ్యాత పవిత్ర స్థలం. పురాణాల ప్రకారం ఈ ఆలయం రెండు వేల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. కొండ శిఖరం మీదుగా పాత వినాయకర్ ఆలయాన్ని మరియు మీనాక్షి సుందరేశ్వర ఆలయాన్ని చూసే అవకాశం కూడా లభిస్తుంది. మన హిందూ ఆలయాల్లోని విగ్రహాలు కొన్ని స్వయంభువు అయితే మరికొన్ని మాత్రం ప్రాణప్రతిష్ఠ చేసినవి. ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాలను వివిధ లోహాలు, రాళ్లతో ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉంటారు. భారతదేశం మొత్తంలో తొమ్మిది విషపూరిత లోహాలతో తయారైన ఏకైక విగ్రహం పళని మురుగన్ విగ్రహం. తమిళనాడులోని కుళంతాయ్ వేళపార్ ఆలయం ఉంది ఈ విగ్రహం. ఈ ఆలయంలో మురుగన్ కొలువై ఉన్నారు. భోగార్ అనే మహర్షి మురుగన్కి అమిత భక్తులు. పద్దెనిమిదవ శతాబ్దంలో మురుగన్ విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ సమయంలో భోగార్ మురుగన్ విగ్రహాన్ని తొమ్మిది విషపూరితమైన లోహాలతో తయారు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. కానీ విచిత్రం ఏంటంటే మురుగన్ విగ్రహానికి అభిషేకం చేసిన పాలు భక్తులకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఈ పాలు నయమవ్వని వ్యాధులను కూడా నయం చేయగలుగుతుందట. రాత్రి వేళల్లో స్వామివారికి గంధం రాసి తెరవకుండా వదిలేస్తారట. దానికి ఆ గంధం రాసుకుంటే వ్యాధులకు నివారిస్తోందని భక్తులు చెబుతుంటారు. తమిళనాడు అంటేనే ఆలయాలకు పెట్టింది పేరు. మీరు ఎప్పుడైనా తమిళనాడుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.